అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు సాంఘిక శాస్త్రం బోధించడం ద్వారా విద్యార్థుల్లో పెంపొందించేటువంటి విలువల్లో మరొక రెండు విలువల గురించి నేను మీకు వివరిస్తాను. ఒకటి వృత్తి విలువ. ఈ వృత్తి విలువ ఏంట అంటే ఏంటయ్యా అంటే విద్యార్థులకు తన అభిరుచులకు అనుగుణంగా అనేక వృత్తుల్ని ఎంచుకోవడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని ఇవ్వటంలో సాంఘిక శాస్త్రం ఎంతగానో సహాయపడుతూ ఉంటుందన్నమాట. అలానే ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా సమాజంలో ఎన్నైతే వృత్తులు ఉన్నాయో అన్ని వృత్తుల్ని మనం విద్యార్థులకు తెలియజేయాలి. వాటి పట్ వాటి పట్ల ఆసక్తిని కలిగించే విధంగా మనం చేయాలి. అదేవిధంగా అన్ని వృత్తుల్ని విద్యార్థులు గౌరవించే విధంగా మనం విద్యార్థులను తీర్చిదిద్దాలి. అదేవిధంగా సాంఘిక శాస్త్ర అధ్యయనం ద్వారా సమాజంలో ఉండేటువంటి అనేక వృత్తులైనటువంటి ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ శాస్త్రవేత్తలు, సంఘ సేవకులు, రాజకీయ నాయకులు, ఉపాధ్యాయులు, భౌగోళిక శాస్త్రవేత్తలు వంటి ఎన్నో వృత్తుల్ని ఎంచుకోవడానికి విద్యార్థులకు ఎంతగానో ఉపకరిస్తుంది మన యొక్క సాంఘిక శాస్త్రం. మరి రెండోది ఏంటయ్యా అంటే విరామ కాలాన్ని, విరామ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం. మరి విరామ కాలాన్ని సద్వినియోగం ఏ విధంగా చేసుకుంటారయ్యా అంటే విద్యార్థుల్ని ప్రాజెక్టుల్ని సందర్శింపజేసే విధంగా చేయటం, కొత్త విషయాలను తెలుసుకోవడానికి సామాజిక వనరుల్ని సందర్శించడం, స్టాంపులని, నాణ్యాలని, అదే చారిత్రక కట్టడాలని సందర్శించడం, ఫోటోలు తీయటం, పత్రికల్ని, పుస్తకాలని చదవటం, వివిధ ప్రదర్శనల్లో పాల్గొనటం, అదేవిధంగా సాంఘిక శాస్త్ర క్లబ్బుల్లో చేరటం, సంఘసేవ కార్యక్రమాల్లో చేపట్టడం, దర్శనీయ ప్రదేశాలని సందర్శించటం, ఇవన్నీ కూడా మనకి విరామకాల సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంలో ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. మరి రాము అనే విద్యార్థి తన ఖాళీ సమయాల్లో ఒక సముద్రం దగ్గర బీచ్కి వెళ్ళి అక్కడ ఆ బీచ్లో ఉన్నటువంటి వివిధ పేపర్లు మొత్తం ఏరుతూ ఉన్నాడు అనుకోన. మరి ఇక్కడ ఆ విద్యార్థిలో మనం పెంపొందించిన విలువ ఏంటయ్యా అంటే మరి విరామకాలం సద్వినియోగం చేసుకోవటం. అదేవిధంగా రవి అనే విద్యార్థి మరి ఇతర వృత్తులు వారిని అంటే రోడ్డు పక్కన అడుక్కునే వాళ్ళని కూడా గౌరవిస్తున్నాడు, లేదా ప్రతి ఒక్క లేబర్ని కూడా గౌరవిస్తున్నాడు అని చెప్పినట్లయితే మరి దాంట్లో ఆ విద్యార్థిలో మనం ఏ విలువను పెంపొందించామయ్యా అంటే అక్కడ మనం వృత్తిపరమైనటువంటి విలువను పెంపొందించాము. కాబట్టి ఇటువంటి ప్రశ్నలు మనకి ఎగ్జామ్లో అడుగుతూ ఉంటాడు. కాబట్టి ఈ టాపిక్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. ప్లస్ ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా విద్యార్థుల ఈ విలువలను పెంపొందించడం కూడా చాలా ఆవశ్యకత. కాబట్టి మరి ఇటువంటి వీడియోస్ కోసం కూడా మన ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. ధన్యవాదాలు. Thank you.